హాయ్ అండి, ఈరోజు వీడియోలో normalrice తో prawnsdumbiryani చేశానండి. ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఒక ఆరు లవంగాలు, వన్ స్పూన్ మిరియాలు, ఒక స్టార్ పువ్వు, రెండు ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, టూ స్పూన్స్ ధనియాలు, ఒక బిర్యానీ ఆకు. కారంగా ఉంటే నాలుగు ఎండుమిర్చి సరిపోతాయండి, లేకపోతే ఒక ఆరు వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుని చల్లారాక మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ప్రాన్స్ మ్యారినేట్ చేసుకుందామండి. దానికోసం శుభ్రంగా వాష్ చేసుకున్న ప్రాన్స్ ఒక గిన్నెలో వేసుకుని కొద్దిగా పసుపు, మన టేస్టీకి సరిపడా ఉప్పు, టూ స్పూన్స్ కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ లెమన్ వేసుకోవాలండి. అలాగే వన్ స్పూన్ ఆయిల్, కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, శుభ్రంగా వాష్ చేసుకున్న పుదీనా కూడా కొద్దిగా వేసుకుని మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి మసాలా, ఆ మసాలా పౌడర్ ఒకటి సరిపోతుందండి ఇందులోకి. ఇంకా ఏ గరం మసాలా మనం యూజ్ చేయమండి ఇందులో. ఆ మసాలా టూ స్పూన్స్ వేసుకుని టూ స్పూన్స్ పెరుగు కూడా వేసుకుని మొత్తం మసాలాలన్నీ రొయ్యలకి పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్నాక మూత పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు రైస్ కుక్ చేసుకోవడానికి స్టవ్ పైన ఎసరు పెట్టుకుందామండి. దీనికోసం ఒక గిన్నెతో మనం రైస్ కుక్ చేసుకోవడానికి సరిపడా వాటర్ వేసుకుని హోల్ బిర్యానీ మసాలా వేసుకుని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా వన్ స్పూన్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిసేలా కలుపుకుని టూ స్పూన్స్ సాల్ట్ కూడా వేసుకుని ఒక హాఫ్ లెమన్ కూడా పిండుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని ఎసరు బాగా మరగనివ్వాలి. ఈలోపు పక్క స్టవ్ పైన బిర్యానీ చేసుకుని గిన్నె పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు ఇలాచి, ఆరు లవంగాలు, ఒక్క బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్క, కొద్దిగా రాతి పువ్వు కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఈలోపు ఎసరు కూడా మరిగిపోయిందండి. అందులో శుభ్రంగా వాష్ చేసుకున్న రైస్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని ఉడికించుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా రొయ్యలు ఉడికేటప్పుడు కొద్దిగా కరివేపాకు, కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని మనం మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా, అది కూడా వన్ స్పూన్ వేసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని రొయ్యలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇలా రైస్ కుక్ అయిన తర్వాత వాటర్ అంతా స్ట్రెయిన్ చేసుకుని స్టవ్ పైన ఒక పెనం పెట్టుకుని దానిపైన బిర్యానీ గిన్నె పెట్టుకుని మనం స్ట్రెయిన్ చేసుకున్న రైస్ రొయ్యల పైన మొత్తం వేసుకుని ఉంటే బ్రౌన్ ఆనియన్స్ కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుందండి. చిన్న గ్లాస్తో వాటర్ కూడా వేసుకుని మూత పెట్టి పైన బరువు పెట్టుకుని ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉంచుకుంటే మన బిర్యానీ రెడీ అవుతుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసి తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. normalrice తో కూడా చాలా టేస్టీగా ఉందండి బిర్యానీ. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.